देंगे, देंगे।
मालूम है?
How much rupees? Ice cream, one ice cream, how much rupees? Orange flavor.
10 रुपये।
10 रुपये।
इंग्लिश में बोल।
तीन दे दो।
How much rupees one piece?
तीन, तीन दे दो।
तीन, तीन ice cream दे दो। ए।
तुम पूरा सिरसिल्ला में फेमस हो जाएगा हमारा चैनल में, ठीक है?
नहीं, इधर ही।
ठीक है, लाइक करो, बोलो, लाइक करो, शेयर करो।
తంగళ్లపల్లి में।
बोलो, लाइक करो, शेयर करो, बोलो।
ఇగో ఈయన ఎప్పుడు వచ్చినా కొనుక్కోర్రి, మనోడే. <laughs> అవరా, చెప్పురా.
देंगे, देंगे।
<laughs> దేంగే. ఇగో బాగుందా?
ice cream అయితే చాలా బాగుంది.
ఇగో వీళ్ళకి పైసలు. ఎట్లుందిరా టేస్ట్? మంచిగా ఉందా? Mango taste.
చాలా బాగుంది.
ఇగో చాలా బాగుంది. అన్న పేరు ఏం పేరు ఇది?
రాజేష్.
రాజేష్. రాజేష్ బాయ్. ఆకలి అవుతుంది మేము కూడా, అందుకే ఒకటి తిందామని తీసుకున్నాం.
నాకైతే పైసలు ఇస్తున్నా. నువ్వు కూడా ఒక ice cream తినా నా ప్రేమ కొద్ది.
10 రూపాయలకు ఒకటి. చిన్నప్పుడు ఎప్పుడైనా తిన్నారా? చిన్నప్పుడు ఎర్ర ice cream తిన్నారా నువ్వు?
తిన్నా.
ఆటన ఒకటి రూపాయి ఒకటి వస్తుంది.
అప్పుడు చారానే ఆటన.
ఇప్పుడు 10 రూపాయలు అయిందిగా?
10.
అన్న అయితే మన కోసం జంగల్కి వచ్చిండు, ఒకసారి చూసుకోర్రి.
అప్పుడు ఇనుప సామాన్ కూడా ఇస్తారు.
ఇనుప సామాన్, 20 సీసాలు, పావు సీసాలు అన్ని.
చూడండి ఒకసారి చుట్టూ, అన్న మన కోసం జంగల్
అన్నిటికి ఇస్తారు. ఇప్పుడు పైసలు.
అప్పుడు మంచిగా ఉంది భయ్యా.
అప్పుడే మంచిగా ఉందా?
అప్పుడు 10 రూపాయలు, ఇప్పుడు 500 నోటు బరాబర్ ఉంది.
రైట్. అప్పుడు 10 రూపాయలు,
చుట్టూ పెట్టు ఒకసారి. మనం జంగల్కి అయినా ఏ దాకా వచ్చిండు ice cream కోసం.
అయ్యో, బాగా దూరం వచ్చిండు అన్న ఇదంతా.
హోటల్లో 1 రూపాయి చాయ్, 2 రూపాయలు ప్లేట్ పూరి. అప్పుడు
ఇక్కడ ఫంక్షన్ హాల్లో మాది ఫంక్షన్ జరుగుతుంది కాబట్టి అన్న ఇక్కడికి వచ్చిండు. రా, సాయంత్రం ఇక్కడ ఫుల్ ఉంటుంది మాది. 5, 5.
చికెన్, మటన్, బటర్ పన్నీర్ మసాలా అన్ని.
ice cream వస్తుంది కదా?
భోజనం కూడా తీసుకో.
ice cream వస్తుందా? Ice cream.
Ice cream ఏం లేదు. లేదు, లేదు రా. అది ఉన్నా ఇది కొనుక్కుంటారు పిల్లలు. దేని దానికే ఉంటుంది.
నువ్వు వచ్చి తిను.
ఇట్లా కదా, ఉట్టి ice cream అందరు.
ఏ, లేదు, ice cream పెట్టలేం.
లేదు.
ice cream ఏం పెట్టలేం.
ఇది లోకలా వేరే?
లోకలే మాది.
కాదు, ఇది ఫంక్షన్.
ఫంక్షన్ లోకల్లే.
ఈ షాదీ ఫంక్షన్ ఇది.
షాదీ ఫంక్షన్. తీసుకొచ్చి పెట్టు, అక్కడ అడ్డ మీద పెట్టేసే, మూల మీద. అటు సైడ్ పెట్టుకో.
గేట్ కాడ.
గేట్ కాడ పెట్టుకో. ఓకే.
సాయంత్రం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
వస్తే ఎన్ని గంటలు వస్తాయి?
5 గంటల నుంచి 7 దాకా.
5 చాలు అవుతాయి.
5 చాలు అవుతుంది.
7.
7, 8 దాకా ఉంటుంది. ఫుల్ ఫుల్ గిరాకీ నీకు.
అన్ని మటన్, చికెన్.
అన్ని, అన్ని భోజనం కూడా చేసుకో, ఓకే? ఇగో ఇన్ని ఎవరన్నా ఏమన్నా అంటే ఇన్ని కాలు వచ్చి
బాయ్ చెప్పు. బాయ్ బోలో. బాయ్ బోలో. బాయ్ బోలో, యూట్యూబ్ ఛానల్ को बाय, लाइक करो बोलो.
Bye bye.
Like करो బాయ్.
<laughs> ఓకే, బాయ్. చలో, ఒకసారి ఇది ice cream టేస్ట్ చేద్దాం. ఇగో బాగా రోజులు అవుతుంది తినకారా. ఇది హోమ్ మేడ్.
మంచిగా ఉంది చుట్టూ జంగల్.
సూపర్ టేస్ట్ ఉన్నది, మస్తు ఉన్నది.
రండి, పోనాల సతీష్ చూపెడతా.